ఈరోజు ఒక మంచి tasty coconut rice recipe అయితే చూసేద్దామా. సో ముందుగా టెంకాయ కొట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నచ్చితే మనం తురుముకోవచ్చు కూడా టైం ఉంటే, ఇన్ కేస్ టైం లేదంటే ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని సాసులు, జీలకర్ర, చినకాయ గింజలు కొన్ని వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, పిల్లలు కూడా తినడానికి బాగా ఇష్టపడతారు కదా. సో ఇవన్నీ కూడా లంచ్ బాక్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ప్రీవియస్గా షేర్ చేసిండే చిన్న చిన్న రెసిపీస్ కూడా చాలా క్విక్ అయిపోతాయి, టైం మంచిగా సేవ్ అవుతుంది, టేస్ట్గానే ఉంటుంది, పిల్లలు హెల్తీగా కూడా తినొచ్చు కదా. సో చినకాయ గింజలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం హింగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం క్యాప్సికమ్, పచ్చిమిర్చి కారం తగినంత వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. నచ్చితే కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, నేనైతే కంప్లీట్గా పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి అంతా కూడా కొంచెం మగ్గాలన్నమాట, అప్పుడే ఫ్లేవర్ అంతా ఈ ఆయిల్లో కలిసిపోతుంది. రైస్లో మిక్స్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. సో మీడియం ఫ్లేమ్లో అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఈ టెంకాయనంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కలర్ చేంజ్ అవుతుంది టెంకాయది, ఆ స్టేజ్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అరోమా అంతా మంచిగా సెట్ అవుతుందన్నమాట. రైస్లో కూడా కలిసిపోయినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చల్లార్చుకుని ఉండే రైస్లో అయితే కలిపేస్తున్నాను. In case left over night rice ఉంటుంది కదా, దాంట్లో కూడా ఇలా కలుపుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ లెఫ్ట్ ఓవర్ రైస్లో చేస్తూ ఉంటే దీన్ని అంతా రైస్ని కూడా కడాయిలో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి రైస్తో పాటు. రైస్ కొంచెం వేడయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అది లెఫ్ట్ ఓవర్ రైస్ నుంచి చేస్తున్నాం అనేసి ఎక్కడ తెలిసేదన్నమాట. అండ్ ఇప్పుడు ఈ రైస్లో టెంకాయ మిక్చర్ అంతా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. అండ్ హాఫ్ చెక్క అంతా నిమ్మకాయ పిండేసుకుని కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకునేస్తే మన కోకోనట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, పిల్లలు అయితే నిజంగా ఇష్టంగా తింటారు అండ్ పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి.